మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్. ప్రతి పదిహేను వేల రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
నమస్తే, welcome to healthy conversations with iDream media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు చిరుపుట్ల మధుసూదన్ శర్మ గారు, ఎండి ఇన్ ఆయుర్వేద. మరి తెల్ల మచ్చలు అంటే బొల్లిగా కన్సిడర్ చేస్తూ ఉంటారు. చాలామందికి ఏంటంటే వాళ్ళకి ఎన్విరాన్మెంట్ కూడా సెట్ అవ్వదు. ఒకవేళ సమ్మర్ అనుకోండి, చాలా బాగా మంటగా అనిపిస్తూ ఉంటుంది, మొత్తం ఏదంతా ర్యాషెస్ చాలా బాగా పింకిష్గా అయిపోతుంది, ఫేస్ కూడా బయటకు కూడా రాలేని సిచ్యువేషన్ ఉంటుంది కదా. మరి వాళ్ళ కోసం ఈరోజు ఒక మంచి చిట్కా అయితే తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సో ఈ తెల్ల మచ్చలు not only in face, చేతుల మీద కూడా వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది, ఇట్లా కవర్ చేసుకుంటూ ఉంటారు బయటకు వచ్చినా కానీ మొత్తం. సో వాళ్ళ కోసం ఏదైనా పై పూతగా రాసుకునే మందు కానీ లేకపోతే ఇంటేక్ తీసుకునేది కానీ ఏదైనా ఉంటే ఈరోజు ఆయుర్వేదంలో తెలియచేయండి.
ఒకే ఔషధం రెండింటికి పనిచేసేది చెప్తానమ్మా. సో కడుపులోకి ఇదే ఔషధాన్ని వాడుకోవచ్చు, పైపూత మందుగా ఇదే ఔషధాన్ని వాడుకోవచ్చమ్మా నేను చెప్పబోయేటువంటి ఔషధాన్ని. సో ఈ తెల్ల మచ్చల వ్యాధి ఈ మధ్యకాలంలో విపరీతంగా పెరిగిపోయిందమ్మా. నిజంగా చెప్పాలంటే తెల్ల మచ్చల వ్యాధి చర్మానికి పరిమితమైనటువంటిది, సౌందర్యానికి పరిమితమైనదే కానీ దీనివల్ల ఎటువంటి ఇతర శారీరకమైనటువంటి జబ్బులైతే దీనివల్ల రావమ్మా. మానసికంగా ఇబ్బంది పెట్టి క్షోభకు గురి చేసేటువంటి, మానసిక అశాంతికి గురి చేసేటువంటి, మానసిక ఒత్తిడికి గురి చేసేటువంటి చర్మ వ్యాధుల్లో అగ్రస్థానం వహించినటువంటి చర్మ వ్యాధుల్లో ఆ కోవలోకి దీన్ని కూడా చేర్చవచ్చమ్మా.
ఓహో.
సో తల నుంచి కాళ్ళ వరకు ఎక్కడైనా రావచ్చు, అదేవిధంగా చిన్న వయసు నుంచి పెద్దవాళ్ళ వరకు ఎక్కడైనా రావచ్చు. ఈ తెల్లమచ్చల వ్యాధి కొంతమందిలో ఒక్క భాగంలో నుండేసేసి అది జీవితాంతం అలాగ ఉండిపోతే, కొంతమందిలో ఒక్క భాగంలో మొదలయ్యి తర్వాత క్రమక్రమంగా ఇతర భాగాలకు వ్యాపించవచ్చు, శరీరం మీద చర్మం మీద ఎక్కువ భాగాలు కూడా వ్యాపించవచ్చు. ఇలా ఈ యొక్క విచి చిత్ర విచిత్రంగా దీని యొక్క రూపురేఖలు, దాని యొక్క విధానము, ఆ యొక్క జబ్బు పెరగడం తగ్గడం ఆధారపడి ఉంటుందమ్మా.
ఓకే.
సో ఈ యొక్క సమస్య సర్వసాధారణంగా అంటే ఈ యొక్క సమస్య ఎందుకు వస్తుందని మనం ఆలోచించినట్లయితేమా, మన చర్మానికి మెలనిన్ అనేటువంటి పదార్థం వల్లనే రంగు కలుగుతుందమ్మా. సో నల్లగా ఉన్నటువంటి వాళ్ళలో మెలనిన్ అనేటువంటి రంజక పదార్థం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
కాస్త వైట్గా కొంచెం షైనీగా గ్లూమీగా ఉండేటువంటి వాళ్ళలో ఈ మెలనిన్ అనేటువంటి రంజక పదార్థం తక్కువగా ఉంటుంది. సో మెలనిన్ అనేటువంటి రంజక పదార్థము చర్మంలో ఆ యొక్క స్థాయిని బట్టి, ఆ యొక్క ప్రమాణాన్ని బట్టి చర్మం యొక్క కలర్ ఆధారపడి ఉంటుంది. సో ఈ యొక్క స్కిన్ డిసీజ్ తెల్ల మచ్చల సమస్య ఉన్నటువంటి వాళ్ళలో ఏం జరుగుతుంటుందమ్మా, ఆయా చర్మ భాగాల్లో మెలనిన్ అనేటువంటి రంజక పదార్థం ఉత్పత్తి కాకపోవడం కానీ ఆ చర్మ భాగం నుంచి వైదొలగడం కానీ జరుగుతుందమ్మా. సో మనకు తెల్ల మచ్చలాగా కనిపిస్తుంది.
ఓకే.
దీన్నే ల్యూకోడర్మా అంటారనమాట.
ల్యూకోడర్మా.
ల్యూకో అంటే తెలుపు, డర్మా అంటే చర్మం. సో చర్మ భాగంలో తెల్లటి మచ్చలు ఏర్పడేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని ల్యూకోడర్మా అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు.
ఓకే.
అదేవిధంగా శాస్త్రీయ పరంగా మరి ఆధునిక వైద్య శాస్త్రరీత్యా విటిలిగో అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు మా సర్వసాధారణంగా. సో దీనికి స్పష్టమైనటువంటి కారణం తెలియదు. అసలు ఈ సమస్య ఎందుకు వస్తుందని చెప్పేసి మరి అనేక సంవత్సరాల నుంచి వివిధ రకాలైన పరిశోధనలు జరుగుతున్నాయి, కానీ దీనికి స్పష్టమైనటువంటి కారణం తెలియట్లేదు. కానీ ఏం జరగడం వల్ల ఈ సమస్య కలుగుతుందని మాత్రం మనకు తెలుస్తుంది. సో మెలనిన్ అనేటువంటి రంజక పదార్థం తగ్గిపోతుంది అనేది తెలుస్తుంది, కానీ ఈ యొక్క పదార్థం ఎందుకు తగ్గిపోతుంది అనే దానికి ప్రశ్నార్థకం.
ఓకే.
దానికి ఇంతవరకు కూడా మనకు ఆశించిన స్థాయిలో సమాధానం అయితే దొరకట్లేదమ్మా. సో ఏది ఏమైనప్పటికీ ప్రకృతిలో అనేక రకాలైన ఔషధాలు ఉన్నాయి. ఈ మనకి ఆయుర్వేద వైద్య విధానంలో ఈ వ్యాధిని గురించి స్విత్రము అనేటువంటి పేరుతో చక్కగా ప్రస్తావించి చక్కటి చికిత్సా విధానాల గురించి కూడా మరి ఆనాడే మన మహర్షులు చెప్పడం జరిగిందమ్మా. స్విత్రము స్విత్రము ఈ రోజుల్లో మనం చెప్పుకునేటువంటి ఈ వైట్ ప్యాచెస్ లేదా ల్యూకోడర్మా లేదా విటిలిగో అని ఏదైతే చెప్తున్నామో దాన్ని వేలాది సంవత్సరాల క్రితమే స్విత్రము అనేటువంటి పేరుతో చెప్పడం జరిగిందమ్మా.
స్విత్రమా
సో చక్కటి చికిత్సా విధానాన్ని గురించి కూడా వాళ్ళు తెలియజేయడం జరిగింది.
ఓకే.
అందరూ తయారు చేసుకోదగ్గ సులభమైనటువంటి ఒక రెమెడీ చెప్తాను చూడండి మా. సో ఇది ఎలా తయారు చేసుకోవాలంటే మా, మాను పసుపు అని చెప్పేసి మనకు మార్కెట్లో దొరుకుతుంది. మాను పసుపు చూర్ణం. పసుపు అంటే మనం ఇండ్లలో ఆహార పదార్థాల్లో వంటకాలు తయారీలో వాడతామమ్మా.
అవును.
మాను పసుపు అని చెప్పేసి ఒక చెట్టు యొక్క కొమ్మల నుంచి తయారు చేస్తారమ్మా. కొమ్మలే మాను పసుపు కొమ్మలు కొమ్మలు. సో వాటిని వాటి ద్వారా పౌడర్ తయారు చేసి మనకు మార్కెట్లో విక్రయిస్తుంటారు అనమాట.
ఓకే.
మాను పసుపు, మాను అంటే ట్రీ అని చెప్పుకోవచ్చమ్మా. చెట్టులాగా ఉంటుంది, చెట్టులాగా ఉండేసేసి పసుపు గుణాలు ఉంటాయి కాబట్టి దీనికి మాను పసుపు అనేటువంటి పేరు దానికి ఇవ్వడం జరిగిందనమాట.
ఓకే.
సో మాను పసుపు చూర్ణాన్ని ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలి. కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణాన్ని ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలి. అదేవిధంగా వేప వేప బెరడు చూర్ణం ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలి. బావంచాల చూర్ణం ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలి.
ఓకే.
ఈ నాలుగు పదార్థాలు బాగా కలపడం వల్ల ఒక వంద గ్రాముల ఔషధం రెడీ అయిపోతుందమ్మా. ఈ వంద గ్రాముల ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, అదేవిధంగా రాత్రి ఆహారానికి ఒక అరగంట ముందు ఒకటి నుంచి ఒకటిన్నర gram, one to one and half gram, maximum two grams వరకు కూడా వాడుకోవచ్చమ్మా. ఆ యొక్క చూర్ణాన్ని తీసుకొని తేనెతో కానీ, లేకపోతే తగినన్ని పాలలో కలిపి తీసుకోవడం కానీ, నీళ్ళలో కలిపి తీసుకోవడం కానీ, ఎవరికి ఎలా వీలైతే అలాగా ఈ యొక్క ఔషధాన్ని కడుపులోకి సేవిస్తుండాలన్నమాట.
ఓకే.
ఈ విధంగా సేవించడం వల్ల నేను చెప్పినట్లు ఎక్కడైతే మెలనిన్ అనేటువంటి రంజక పదార్థం తగ్గిపోయిందో ఆ యొక్క మెలనిన్ అనేటువంటి రంజక పదార్థము ఆ చర్మ భాగంలో మరలా ఉత్పత్తి అయ్యి ఆ చర్మం నార్మల్ రంగుకు సంతరించుకుంటుందమ్మా. దీంతోపాటు ఈ యొక్క ఔషధం యొక్క మరొక ప్రత్యేకత ఏంటంటే మరలా మరలా ఈ యొక్క సమస్య పునరావృతం కాకుండా ఉండేందుకు ప్రత్యక్షంగా పరోక్షంగా నేను చెప్పినటువంటి ఔషధాల్లో ఉన్నటువంటి ఔషధ గుణాలు ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఈ వ్యాధి పెరగకుండా ఉండేందుకు ఈ యొక్క ఔషధం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఉన్నటువంటి సమస్య చాలా త్వరగా తగ్గేందుకు కూడా ఈ యొక్క ఫార్ములా చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధం ఈ ఔషధం అమ్మా. మరి చిన్న వయస్సు వాళ్ళైతే కాస్త డోస్ తగ్గించుకుని వాడుకుంటే సరిపోతుంది.
ఓకే.
నేను చెప్పినటువంటి డోసు పెద్దవాళ్ళకమ్మా, అంటే పది పదిహేను సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క ప్రమాణంలో వాడుకుంటే సరిపోతుంది.
ఓకే.
ఇదే ఔషధాన్ని పైపూత మందుగా ఎలా వాడుకోవాలంటే మా, ఆల్రెడీ మన దగ్గర పౌడర్ ఉంది, ఇందులో కాస్త ఆవాల నూనె, మస్టర్డ్ ఆయిల్ అంటారమ్మా, ఆవాల నూనె కలిపేసి రంగరించేసేసి లేపనంగా తయారు చేసుకొని లేదా క్రీమ్ లాగా తయారు చేసుకొని ఆ క్రీమ్ని తెల్ల మచ్చల భాగంలో అప్లై చేసేసి ఒక ఉదయం పూట వచ్చేటువంటి సూర్యకిరణాల ఎదురుగా కనీసం ఒక నాలుగు నిమి నాలుగు నిమిషాల నుంచి ఏడెనిమిది నిమిషాల వరకు సూర్యకిరణాలు ఆ యొక్క చర్మ భాగంలో పడేటట్టు ఉండగలిగితే మరీ మరీ మంచిదమ్మా. చాలా త్వరగా సమర్థవంతంగా ఈ ఔషధం పనిచేసి త్వరగా మొట్టమొదటగా ఆ యొక్క మచ్చల్లో రంగు మారడం మొదలవుతుందమ్మా.
ఓకే.
కాబట్టి అంటే ఈ పైపూత మందుగా ఇదే వాడుకోవచ్చు, కడుపులో కూడా ఇదే మందు వాడుకోవచ్చు. కాబట్టి క్షేమదాయకంగా పనిచేస్తుంది. చాలా చౌక ధరకే ఈ యొక్క ఔషధాలు కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయి. కాబట్టి మరి తెచ్చుకొని తయారు చేసుకోవడం వల్ల మరి సూక్ష్మంలో మోక్షం అన్నట్లు మరి మానసికంగా కుంగిపోయేటువంటి, మానసికంగా వెదకు గురి చేసేటువంటి ఈ వ్యాధి నుంచి మరి మనం క్రమక్రమంగా బయటపడేందుకు అవకాశం ఏర్పడుతుందమ్మా.
తొందరగా బయటపడే అవకాశం ఉంటుంది. అవును. ఓకే. సో కొన్ని కొన్ని ఏంటంటే ఎంత ట్రై చేసినా మనం దాని నుంచి తగ్గించుకోలేకపోతూ ఉంటాము. సార్ చెప్పిన విధానాన్ని తప్పకుండా పాటించండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకెలాంటి ఆరోగ్యపరమైన సమస్యలు మీరు ఎదుర్కొంటున్నా కానీ ఒక కామెంట్ చేయండి, మళ్ళీ వీడియో చేసే ప్రయత్నం చేస్తాం.
మ్యామ్, జనరల్గానే ఇప్పుడు మోకాలు నొప్పులు వస్తున్నాయి, లేదా మోచేయి రిస్ట్ నొప్పి వస్తుంది, మోచేయి నొప్పి వస్తుంది, ఇట్లా చెప్తారు, మడమ నొప్పి వస్తుంది. కానీ కొందరు ఏంటంటే అది రుమటాయిడ్ ఆర్థరైటిస్ కాదు కానీ ప్రతి కీలు నొప్పి వస్తుంది, బాడీ పెయిన్స్ వేధిస్తున్నాయి అని చెప్తూ ఉంటారు. ఎందుకు?
మెయిన్ మనకి మినరల్స్ డెఫిషియన్సీ వల్ల అది, ఎందుకంటే అది ఆర్థరైటిస్ కాదు, లేకపోతే టెస్టులు చేయించుకుంటే అంతా కూడా నార్మల్గానే ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ జాయింట్స్ అన్నీ బాగా నొప్పి వస్తున్నాయి, ఎక్కడ బోన్స్ బాగా నొప్పి వస్తున్నాయి అని అంటుంటారు, పెద్దవి చిన్న జాయింట్స్.
ఉమ్.
ముఖ్యంగా మనకి డెఫిషియన్సీ మాట మెనోపాజ్ టైంలో ఇలాంటివి ఎక్కువ మనకి కనబడతాయి.
ఉమ్. అవును.
అందరూ కంప్లైంట్ చేస్తూ ఉంటారు, నా అరిగిపోయినాయేమో అని. జనరల్గా డాక్టర్స్ కూడా కాల్షియం అనేది ఖచ్చితంగా ఇప్పుడు విమెన్ కాల్షియం అని కూడా ఉంది మార్కెట్లో, సో కాల్షియం కంపల్సరీ వాడండి అని చెప్పేసి ఇస్తారు.
ఉమ్. ఉమ్.
కానీ మన బోన్స్ హెల్దీగా ఉండడానికి, స్ట్రాంగ్గా ఉండడానికి ఒక్క కాల్షియం వేస్తే సరిపోదు.
ఉమ్.
మన బోన్ స్ట్రాంగ్గా ఉండడానికి మనకి ఒక ట్వెల్వ్ మినరల్స్ వరకు కావాలి. ఓన్లీ కాల్షియమే తీసుకుంటే అదేమి స్ట్రాంగ్గా ఉండదు.
ఉమ్.
మనకి కాల్షియం కావాలి, తర్వాత బ్రోమియం కావాలి, సిలీనియం కావాలి, సిలికా కావాలి, ఫాస్ఫరస్ కావాలి, పొటాషియం కావాలి, ఐరన్ కావాలి, మెగ్నీషియం కావాలి. సో ఇన్ని మినరల్స్ ఉన్నాయన్నమాట. బోరాన్, బ్రోమియం అన్నీ. ఈ ట్వెల్వ్ మినరల్స్ కలిస్తేనే మన బోన్ స్ట్రాంగ్గా ఉంటుంది. మనం ఏం చేస్తాం, ఎంతసేపు calcium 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 వేసుకుంటే మనకి కాల్షియం వచ్చేస్తుంది, మన బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి అని అనుకుంటాం.
Calcium.
కానీ ఇన్ని మినరల్స్ జనరల్గా మనకి ఎక్కడి నుంచి వస్తాయి అని అంటే వెజిటబుల్స్ నుంచి వస్తాయి ఈ మినరల్స్ అని. సో మనకి వెజిటబుల్స్లో ఇప్పుడు వచ్చే దాంట్లోకి ఎంత మన బాడీ అబ్జార్బ్ చేస్తుంది అనేది మనకి తెలియదు.
అబ్జార్ప్షన్ ఉండడానికి ముందు మనకి గట్ హెల్త్ ఉండాలిగా.
హెల్త్ ఉండాలి, అందులో ఉన్నది బాడీ ఎంత తీసుకుంటుందో కూడా మనకి తెలియదు.
అవును.
సో సింపుల్గా మనకి జనరల్గా ఈ మినరల్స్ అన్నీ ఉప్పులో ఉంటాయి. అయితే అలా అని చెప్పి ఉప్పు ఎక్కువ తిన్నాం అనుకోండి, ఉప్పు ఎక్కువ తిని ఎలా తినగలుగుతాము?
బీపీ పెరిగిపోతుంది.
బీపీ చాలా ఇష్యూస్ వచ్చేస్తాయి మనకి. కాబట్టి మనం ఈ తక్కువ మోతాదులో మనం ఉప్పు తీసుకున్నప్పుడు మనకు అన్ని మినరల్స్ వచ్చాయి ఏంటి అనేది రీసెర్చ్ చేసినప్పుడు హిమా మన దగ్గర హిమాలయన్ సాల్ట్, హిమాలయన్ సాల్ట్లో అన్ని మినరల్స్ లేకపోయినా చాలా వరకు కొన్ని మినరల్స్ అయితే అందులో ఉన్నాయి.
హిమాలయన్ సాల్ట్ అంటే pink salt.
Pink salt, rock salt, అది అది మైన్స్ నుంచి వచ్చే సాల్ట్ హిమాలయన్ సాల్ట్ అనేది. అంతకన్నా అన్ని మినరల్స్ ఉన్న సాల్ట్ ఏంటంటే కెల్టిక్ సాల్ట్. ఇది ఫ్రెంచ్ సాల్ట్ అంటారు. ఫ్రెంచ్ కంట్రీ, ఆ సముద్రం ఉప్పు అది హ్యాండ్ మేడ్. అంటే మనం మామూలుగా మన ఉప్పు ఎలా తయారు చేస్తారు అలానే తయారు చేస్తారు, అలాంటి ఉప్పే. కానీ ఆ ప్రాంతంలో ఉన్న ఆ ఉప్పులో మనకు కావలసిన మినరల్స్ అన్నీ బాడీ అబ్జర్వ్ చేసుకుంటుంది.
Celtic salt.
Celtic, C E L T I C, Celtic salt. కాకపోతే ఇది కొంచెం ఎక్స్పెన్సివ్, కేజీ సిక్స్ థౌజండ్ వరకు ఉంటుంది, ఆరు వేలు అలా ఉంటుంది, ఐదు వేలు, ఐదు వేలు, ఆరు వేలు వరకు ఉంటుంది ఒరిజినల్. మామూలుగా కొడితే చాలా వచ్చేస్తాయి మనకి లోకల్వి, అవి తక్కువ ఉంటాయి కానీ మీకు ఒరిజినల్ సాల్ట్ అంత ఉంటుంది.
అవును.
అయితే అది ఏదో వంటల్లో వాడే సాల్ట్ కాదు, అది చాలా ఒక్క పలుకు మన మామూలు చూస్తే అసలు అది ఉప్పులానే ఉంటుంది. మూత తీసి అలా పెట్టారనుకోండి మొత్తం వాటర్గా అయిపోతూ ఉంటుంది అన్నమాట మాయిశ్చరైజర్. మన ఉప్పు కూడా కొంచెం అలా చెమ్మ వస్తుంది కానీ కొంచెం టైం పడుతుంది.
వైట్గా ఉంటుందా?
ఈ వైట్గా నా మీకు అసలు ఉప్పు కనుక పెడితే నార్మల్ ఉప్పుగానే ఉంటుంది. చూడండి మామూలు ఉప్పు ఉప్పులానే ఉంటుంది ఇది. పక్కన పెడితే మీకు అసలు తెలియని కూడా తెలియదు.
కెల్టిక్. అవును.
నార్మల్ సాల్ట్, సముద్రం ఉప్పే కదండి ఇది, మన ఉప్పులానే ఉంటుంది ఇది. ఇలా పలుకులు పలుకులుగా ఉంటుందన్నమాట.
ఓకే.
అయితే ఇది ఎలా వాడాలి అని అంటే జస్ట్ ఒక చిన్న పలుకు, ఇదిగో చూసారు కదా, ఎంత చాలా చిన్నది. ఈ చిన్న పలుకు ఇట్లా నాలుక మీద వేసుకోవాలి.
కరిగిపోతుంది, ఉప్పుగానే ఉంటుంది, ఏమి టేస్ట్ ఏముండదు.
హ్మ్. అవును.
నార్మల్ ఉప్పు ఎలా పెట్టుకున్నా అలానే ఉంటుంది.
ఇది సముద్రం ఉప్పే.
సముద్రం ఉప్పే, ఒక్క ప్రాంతం దగ్గర నుంచి వచ్చే ఉప్పు ఇది.
హ్మ్. హ్మ్.
సో నాలుక మీద కరిగిపోతుంది.
హ్మ్.
కరిగిపోయిన తర్వాత వెంటనే ఒక గ్లాస్ నీళ్ళు తాగాలి.
హ్మ్.
Room temperature water, normal water తాగాలి.
హ్మ్.
ఏమవుతుందంటే నాలిక మీద నుంచి ఇమ్మీడియట్గా మనకి ఆ సెల్ మ్యామరీస్ మెగ్నీషియం టక్మని పట్టుకుంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
వాటర్ ఎందుకు తాగుతున్నామంటే ఆ మెగ్నీషియం ఏంటంటే వాటర్ మాలిక్యూల్ అంటాం, అంటే వాటర్ అబ్జార్ప్షన్ ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
చాలామందికి లీటర్లు లీటర్లు నీళ్ళు తాగుతారు కానీ డ్రైనెస్ ఉంటుంది.
హ్మ్.
ఎందుకు అలా ఉంటుంది అని అంటే నీ సెల్ వాటర్ని అబ్జర్వ్ చేయట్లేదు, అబ్జర్వ్ చేయట్లేదు.
ఓకే. అవును మ్యామ్. చాలా మంది వాటర్ బాగా తీసుకుంటారు. ప్లెంటీ వాటర్ తీసుకుంటారు. కానీ స్కిన్ డ్రైగా ఉంటది.
డ్రైగా ఉంటుంది, కళ్ళు డ్రైగా ఉంటుంది.
హ్మ్.
ఎందుకు డ్రై అవుతుంది? వాటర్ తాగమంటున్నారు, తాగుతూనే ఉన్నాం, విసుగొస్తుందండి అంటారు.
హ్మ్.
అంటే నీకు మెగ్నీషియం ఆ వాటర్ మాలిక్యూల్ అది నీ సెల్ అబ్జార్బ్ చేయట్లేదు. ఇది నాలుక కరిగి వెంటనే మీకు సెల్కి వెళ్ళిపోతుంది, టక్కుమని వాటర్ని అబ్జార్బ్ చేయడం మొదలు పెట్టేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది మీరు పొద్దున ఒక్క పలుకు, సాయంకాలం వరకు ఒక్కసారి అట్లా తీసుకుంటే మనకి బోన్కి కావాల్సిన మినరల్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చెప్పాను కదా, ఆ ట్వెల్వ్ మినరల్స్ మీకు వచ్చేస్తాయి. బోన్ స్ట్రాంగ్గా ఉంటుంది.
హ్మ్.
దీంట్లో కూడా కాల్షియం ఉంది. సో మనకి మినరల్స్ రావాలి, మినరల్స్ రావాలి. దీంతో చేసిన కొన్ని చాలా సప్లిమెంట్స్ కూడా ఉన్నాయి మార్కెట్లో.
హ్మ్.
ఒక్కొక్క సప్లిమెంట్ మీరు వన్ మంత్ తీసుకోవాలంటే ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అలా ఉన్నాయి. ఇది న్యాచురల్ కదా, మనకి న్యాచురల్ సప్లిమెంట్ ఇది. ఇంకా ఎటువంటి హాని కూడా లేదు. బీపీ ఉన్న వాళ్ళకి అమ్మ బీపీ పెరిగిపోతుంది భయం ఏం లేదు, ఎందుకంటే ఇదే మనం స్పూన్ స్పూన్ తినట్లేదు, జస్ట్ ఇది ఒక్క పలుకే కదా.
హ్మ్.
ఈ ఒక్క పలుకు ఏమవుతుంది మనకి, కాస్త నోట్లో వేసుకుని నాలుక మీద పూర్తిగా కరిగిన తర్వాత నీళ్ళు తాగేయండి.
అవును. హ్మ్.
మీరు తాగి చూడండి, ఒక రెండు నెలలు అలా చేసి మీరు టెస్ట్ చేయించుకోండి, మీకు కాల్షియం ఎంత ఉంది, మెగ్నీషియం ఎంత ఉంది, అసలు బోన్ హెల్త్ ఎలా ఉందో మీకు తెలుస్తుంది.
హ్మ్.
అంటే బోన్ హెల్దీగా ఉంచడానికి నేను చెప్తున్నాను ఈ సాల్ట్.
చాలా మంది బోన్స్ అసలు ఊరికనే పెళుసుగా ఉంటాయి. కింద పడిపోగానే విరిగిపోతూ ఉంటాయి. అది కూడా తగ్గిపోతుంది.
ఆస్టియోపోరోసిస్ అని అంటాం కదా, అన్నిటికీ
హ్మ్. బోన్ స్ట్రెంథెన్ అవుతుంది.
మినరల్స్. మనం అప్పుడు వాళ్ళు కాల్షియం ఇస్తే కాల్షియం ఇస్తే ఏమి రాదు, అది కూడా రాయి, రాళ్ళు వేసుకున్నట్టే లోపలికి.
హ్మ్. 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 హ్మ్.
సో ఇది తీసుకుంటే మనకి కాల్షియం కూడా అందులో ఉంది కాబట్టి మెగ్నీషియం, కాల్షియం, ఫాస్ఫరస్ అన్నీ కూడా మనకి ఆ పన్నెండు మినరల్స్ బోన్కి కావాల్సినవి అన్నీ వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్.
బోన్ హెల్దీగా ఉంటుందన్నమాట. అదే చాలామంది చెప్పగానే అందరూ ఉప్పు తినొద్దంటే మీరేంటి ఉప్పు తినమంటారు. ఉప్పు తినమంటున్నా కానీ నేనేమి స్పూన్లు స్పూన్లు తినమంటలే, ఒక్క పలుకు.
హ్మ్. ఇది కూడా నార్మల్ ఉప్పు కాదు కదా! హ్మ్.
సో చూడటానికి అంతా నార్మల్గానే ఉంటుంది.
అవును.
ఫుడ్లో కూడా కొంచెం మనం వాడచ్చు, అట్లా ఏం లేదు.
హ్మ్. బట్ ఇది మిన్ మినరల్ కోసం అయితే ఇది అలా మీరు చెప్పినట్లుగా వాడుకోవాలి.
తర్వాత మనం ఇంత ఎక్స్పెన్సివ్ది మనం రోజు కూరలో వాడితే ఇది రెండు రోజుల్లో మూడు రోజుల్లో అయిపోతుంది. సో ఎక్స్పెన్సివ్ కదండి, మనకి ఇక్కడ కాదు కదా, బయట నుంచి తెచ్చుకుంటున్నాం కదా. అందుకని దీన్ని మెడిసిన్ లాగా కనుక మీరు వాడితే బోన్ హెల్దీగా ఉంటుంది, మీకు ఆ డెఫిషియన్సీ అనేది మీకు రాకుండా ఉంటుంది. This is the best very ancient మాట ఇది. ఇంతకు ముందు ఏంటంటే మనం ఇది వాడేవాళ్ళం, ఇది హిమాలయన్ సాల్ట్.
అవును,
హిమాలయన్ సాల్ట్ అనేది ఓన్లీ అది మైన్స్ నుంచి వచ్చేది రాక్ సాల్ట్ అది. ఇది సముద్రం ఉప్పు మాట. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉన్నది. ఇది తీసుకోలేని వాళ్ళు అది తీసుకున్న కొంతవరకు కూడా ఉపయోగం ఉంటుంది.
ఓకే, చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. అంటే ఉప్పు ఉప్పు ఎక్కువగా వాడకూడదు, కానీ ఉప్పు అవసరమే శరీరానికి. అయితే ఇది కెల్టిక్ సాల్ట్, ఇది ఒక సపరేట్ ప్లేస్ నుంచి వస్తుంది అని చెప్పారు. ఇది కూడా సముద్రం ఉప్పే. దీంట్లో మినరల్స్ చాలా ఉంటాయి. మినరల్ డెఫిషియన్సీ వల్ల బోన్ డెన్సిటీ అనేది తగ్గడము, బాడీ పెయిన్స్ రావడము, సో ఎప్పుడు చూసినా పెయిన్స్తో ఇబ్బంది పడే వాళ్ళకి ఇది చక చాలా చక్కటి పరిష్కారం లాగా చెప్పుకోవచ్చు. సో మంచి ఆహారపు అలవాట్లు కూడా చేసుకోవాలి. వెజిటబుల్స్ అనేవి ఎక్కువగా తీసుకోవడం అలవాటు చేసుకుంటే కనుక ఇలాంటి ఇష్యూస్ అనేవి రాకుండా ఉంటాయి. సో ఈ కెల్టిక్ సాల్ట్ కొనలేని వాళ్ళు నార్మల్ పింక్ సాల్ట్ కూడా
అంటే వాడొచ్చు, కానీ దీనికి వచ్చిన రిజల్ట్ దానికి ఉండదు, కానీ ఎంతో కొంతవరకు మాత్రం ఉంటుంది అంతే.
అంటే ఈ కొంచెం ఒక చిన్న అది తిన్నాక వెంటనే వాటర్ అనేది
అది కరిగిన తర్వాత కరిగి నాలిక మీదే ఉండాలి. నాలిక మీద పెట్టుకుని నాలిక మీద కరిగిపోయిన తర్వాత అప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు తాగాలి.
ఎస్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ఫాలో అవ్వాలని కోరుకుందాం. హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి. సో ఎప్పుడు మీరు చెప్తారు యోగా అన్నిటికీ పరిష్కారము, యోగా చేయాలి. యోగా చేస్తే ప్రతి ఆర్గాన్ కూడా రిజర్వనేట్ అవుతుంది, ప్రతి సెల్ కూడా యాక్టివేట్ అవుతుంది. సో దాన్ని బట్టి క్యాన్సర్ కూడా రాకుండా ఉంటుంది. బ్రీతింగ్ టెక్నిక్స్ ఇలాంటివన్నీ చెప్తుంటారు డాక్టర్స్ కూడా. ఎప్పుడు చెప్తారు మీ లంగ్స్ బాగుండాలన్నా మీరు హెల్తీగా ఉండాలన్నా యోగా చేయండి అని. సో అందరు కూడా ఫాలో అవ్వాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.